పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాళ్ల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నారు. అరవై వేల రూపాయల మొత్తాన్ని. ఆ యొక్క మొదటి బహుమతి అరవై వేల రూపాయల దాత గౌరవనీయులు పెద్దలు గౌరవ రాష్ట్ర భవనాల శాఖ మంత్రి వర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి తరఫున అరవై వేల రూపాయలు అందిస్తున్నారు.
అరవై వేల రూపాయలు అందజేసిన గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు మరి.
రైట్. రెండో బహుమతిని సాధించిన వారు శ్రీ వెదురుపాక దుర్గా అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు ఆరు వందల తొమ్మిది అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. ఆ యొక్క రెండో బహుమతి యాభై వేల రూపాయల దాత గౌరవ పెద్దలు గౌరవ శ్రీ కరిగోపుల వెంకటరామరెడ్డి గారు.
ఆ యొక్క రెండో బహుమతి యాభై వేల రూపాయల దాత గౌరవ పెద్దలు గౌరవ శ్రీ కరిగోపుల వెంకటరామరెడ్డి గారు, ఎవ్వరి టీడీపీ సీనియర్ నాయకులు వారి చేతుల మీద అందజేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు మరి.
రెడ్డి కూడా అంటారు. ఒకప్పుడు
అన్నా నా నువ్వేందన్నా మధ్యలో పెట్టావు?
బాగా బావ బావమరుదులా ఉండి ఆట అట్లా పెట్టు.
కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
సమీర్, సమీర్, జాగ్రత్తగా వద్దు.
మూడవ బహుమతి సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, ఆనారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది అడుగుల పది లాగి మూడవ బహుమతిని సాధించారు.
ఆ యొక్క మూడో బహుమతి నలభై వేల రూపాయల దాత గౌరవ పెద్దలు శ్రీమతి దాట్ల విజయలక్ష్మి గారు, జయమ్మ గారు, గౌరవ సర్పంచ్ కమలపురి వారి చేతుల మీద అందజేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
Okay right.
నాలుగో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మేత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఆ యొక్క నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల దాత గౌరవ పెద్దలు గౌరవ శ్రీ అల్లి హుసేన్ గారు, హైకోర్టు లాయర్ సంజామల వారి చేతుల మీద అందజేస్తున్నారు.
హైకోర్టు న్యాయవాది వృత్తిరీత్యా కూడా న్యాయవాది అయినప్పటికీ కూడా ఈ ఒంగోలు జాతి కోడల్లో, క్రీడల్లో, పోటీలో
అయిపోయింది నాన్న.
తన వంతు భాగస్వామి కావాలని చెప్పి నాలుగో బహుమతిగా ముప్పై వేల రూపాయలు బహుకరించారు.
వారికి ధన్యవాదాలు. రైట్, కొట్టండి మరి, క్లాప్స్ కొట్టండి అందరూ. ఐదో బహుమతిని సాధించిన వారు బిజ్జంపల్లి వెంకటకృష్ణయ్య గారు,
సర్పంచ్ పిన్నాపురం.
పిన్నాపురం
సుధాకర్ అన్న.
వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం సర్పంచ్ గారన్న.
డబ్బులు అంతమంది ఇస్తామంటే తీసుకోకుండా.
ఆ యొక్క ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల దాత గౌరవ పెద్దలు శ్రీ పోతిరెడ్డి రాఘవరామరెడ్డి గారు గాయత్రి ట్రాన్స్పోర్ట్ బెలూన్ వారి చేతుల మీద అందజేస్తున్నారు.
ఆహా చిట్టి భవిష్యత్ తరాలకు నీదేనైనా మిరపకాయ తేజాలు.
ఆరో బహుమతి సాధించిన వారు ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల రెండు వందల ఐదు అడుగుల ఒక్క అంగుళం లాగి ఆరో బహుమతిని సాధించారు.
ఆరో బహుమతి పదివేల రూపాయల దాత కీర్తిశేషులు సోముల శివారెడ్డి కుమారుడు సోముల మోహన్ రెడ్డి గారు ముదిగేడు టీడీపీ నాయకులు వారి చేతుల మీద అందజేస్తున్నారు.
సోమ నరసింహారెడ్డి గారు మాజీ పశు పోషకులు, వారి తండ్రి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ముదిగేడు వారు అందజేస్తున్నారు. రైట్, ఆరైపోయింది. ఏడో బహుమతి సాధించిన వారు మహేశ్వర రెడ్డి గారు, శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్.
మారంరెడ్డి
కోరెడ్డి లక్ష్మీరెడ్డి గారు అన్న బహుమతి దాత కోరెడ్డి లక్ష్మీరెడ్డి గారు ఆకుమల్ల.
సరే పట్టుకోనా?
కోరెడ్డి నాగలక్ష్మి వారి చేతుల ఎనిమిది వేల రూపాయలు అందజేస్తున్నారు.
కోరెడ్డి నాగలక్ష్మి గారి చేతుల మీదుగా ఎనిమిదో బహుమతి సాధించిన వారు సోమస్వామి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి మురళి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత
ఎనిమిదో బహుమతి సాధించిన వారు మూడు వేల మూడు వేల
మూడు వేల ఏడు వందల ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు.
ఆ యొక్క ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయల దాత దారెడ్డి మహేశ్వర రెడ్డి గారు. దారెడ్డి మహేశ్వర రెడ్డి గారు.
చక్రి పట్టుకో.
ఎనిమిదో బహుమతి నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు.
రైట్. తొమ్మిదవ బహుమతి సాధించిన వారు నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా మూడు వేల ఐదు వందల పద్దెనిమిది అడుగుల తొమ్మిది ఇంచులు లాగి తొమ్మిదవ బహుమతిని సాధించారు.
తొమ్మిదవ బహుమతి చిన్న మద్దయ్య గారు, నన్నూరు
ఆ యొక్క తొమ్మిదో బహుమతి నాలుగు వేల రూపాయల దాత సీనియర్ పశు పోషకులు సీనియర్స్ విభాగం అంటే ఎం రామసుబ్బారెడ్డి గారు, ఎం వెంకట సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా.
సీనియర్స్ విభాగంలో పశు పోషకులు నిన్న కూడా గురజాల మూడో ప్రైజ్ అరవై డెబ్బై వేల నాలుగో బహుమతి అరవై వేలు తీసుకొచ్చుకున్నారు, నాలుగు వేలు ఇస్తున్నారు. ఖర్చులు ఉండా ఎవరు తెలుస్తుంది? వచ్చినే చూస్తా అంటే తెలుస్తుంది.
ఏరా.
గాంధీ కార్డు తిప్పెడుతున్నారు. రైట్ రైట్. ఈ రోజు ఇక్కడ బహుమతి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ముగిసింది. రేపు ఆరు గంటలకు ఏడు గంటలకు ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని పోటీలు ప్రారంభించడం జరుగుతుంది. అందరూ మళ్ళీ పొద్దున్న రానా? రైట్.
గుడ్ నైట్ నైట్ అయితే గుడ్ నైట్ అయితే ఎట్లా అప్పుడే.